ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీశైలేశదయాపాత్రం ధీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. hindu dharma ప్రేక్షకులకు నమస్కారం. తిరుప్పావై దివ్య ప్రబంధంలోని 9వ పాసురాన్ని ఇప్పుడు అనుసంధించుకుందాం. తూమణి మాడత్తు చుత్తం విళక్కెరియ తూపం కమళత్తు ఇళనైమేళ్ కణ్వళரும் మామాన్ మహళే మణిక్కదవం తాళ్ తిరవాయి మామీర్ ఆళై ఎಳುప్పీరో ఉన్ మహళతాన్ ఊమయ్యో అన్రిచ్చెవిడో అనందనలో ఏమొప్పెరుందిల్ మందిరపట్టాళో మామాయన్ మాధవన్ వైగుంద నిన్రెండ్రు నామం పలவும் నవిన్రు ఏలో రెంబావాయ్. పన్నిత్తరాళ్వారిలోని విశిష్టమైన స్థానాన్ని అలంకరించినటువంటి ఆండాళ్ళమ్మవారు మనకి అందించినటువంటి దివ్య ప్రబంధం, వేదంతో సమానమైనటువంటి ఈ తిరుప్పావై దివ్య ప్రబంధంలోని ఈ 9వ పాసురం యొక్క అర్థాన్ని అవలోకించుకుందాం. తూమణి మాడుత్తు చుత్తుం విళక్కెరియ, పరిశుద్ధమైనటువంటి 9 మణులతో నిర్మించబడిన భవనంలో నిద్రిస్తున్న ఓ గోపిక అని వీరా గోపికను ఆండాళ్ గోపికతో పాటు మిగిలిన గోపికా బృందంలోని వారందరూ సంబోధిస్తున్నారు. ఇక్కడ పరిశుద్ధమైనటువంటి 9 రకాల మణులతో ఈ భవనం నిర్మించబడింది అని ఇది సామాన్యార్థం. విశేషార్థాన్ని మనం పరిశీలిస్తే పరిశుద్ధ అన్న పదం ఏం తెలియజేస్తుందంటే ఎన్నడూ కూడా దోషస్పర్శ అనేది ఎరుగనిదే శుద్ధమైనది. నిర్మలం అంటే ఒకప్పుడు దోషముండి అది తొలగిపోయింది నిర్మలం. పరమాత్మ శుద్ధ సత్తుడు అంటే ఆయనకి ఎప్పుడూ కూడా ఏ దోషము అంటదు. మరి జీవాత్మలకు మనం ఈ దేహమే ఆత్మ అనేటటువంటి ఆ భావనతోటి ఆ దోషం వలన మనం మలిన పడతాం. అది ఎప్పుడైతే ఆచార్య కృపతోటి భగవద్ ఉపదేశంతో మంత్ర అనుష్ఠానం ద్వారా స్వామిని పొందుతామో అప్పుడు మనం నిర్మలులవుతారు ఈ జీవాత్మలు. దీనికి సంకేతంగా పరమాత్మ నివసించే నివాస స్థానం ఎలా ఉండాలి? అది పరిశుద్ధమై ఉండాలి. ఆ పరిశుద్ధత ఎలా ఏర్పడుతోంది? నవవిధ సంబంధమైనటువంటి రత్నాల ద్వారా ఈ భవనం నిర్మించబడ్డారు. ఆ మణులు ఏమేమిటి అంటే 9 రకాల్లో మొట్టమొదటగా పితృపుత్ర సంభావం.
రెండవది రక్ష రక్ష సంబంధం, భోక్తృభోగ్య సంబంధం, భర్తృ భార్యా సంబంధం, స్వామి సంబంధం, ఆధార ఆధేయ సంబంధం, శరీర ఆత్మ సంబంధం, ఇలా 9 రకాలైనటువంటి సంబంధాలనే ఈ మణులుగా గుదిగుచ్చి ఈ ప్రజ్ఞ అనేటటువంటి ఈ ప్రాసాదాన్ని నిర్మించుకుని ఆ భవనంలో గోపిక నిద్రిస్తోందని. అంటే బాహ్యంలో ఒక గొప్పగా వెలుగుతున్నటువంటి ఒక మంచి భవనంలో ఒక అద్దాల మేడలో గోపిక నిద్రిస్తోందని తెలుస్తోంది. కానీ ఆంతరార్థంలో చూస్తే పరమాత్మకి జీవాత్మకి కలిగినటువంటి 9 రకాల సంబంధాలు మనం గమనిస్తే, పితృపుత్ర సంబంధం అంటే మనకి జన్మనిచ్చారు ఎవరిచ్చారు అని అంటే మన తండ్రి అని మనం అనుకుంటాం. కానీ ఆ బీజం అన్న శరీరం, జీవుడి శరీరం అనేటటువంటి క్షేత్రంలో బీజాన్ని పెట్టినది భగవంతుడు. సమస్త జీవకోటికి తండ్రి ఆ పరమాత్మ. మనం ఎప్పుడైతే భగవంతుడిని మన తండ్రిగా భావిస్తామో ఆ భావంతో ఒక అద్భుతమైన మణి అనేది ఆ భవన నిర్మాణానికి ఉపయోగపడుతుంది. భవనం అంటే బాహ్యంగా ఇటుకలతో కట్టినటువంటి భవనం కాదు. ఈ ఒక్కొక్క జీవాత్మ పరమాత్మ గల సంబంధానికి ప్రతీకగా ఏర్పడుతూ ఉంది. అలాగే రెండవది రక్ష రక్ష సంబంధం. మనకి ఎవరు రక్షకుడు జీవాత్మకి? నన్ను నేనే రక్షించుకుంటాను అనుకున్నా. నా దగ్గర 100 కోట్లు ఉన్నాయి, నాకే ఆపద లేదని ఎవరైనా అనుకుంటారా? లేదా నాకు గొప్ప పలుకుబడి ఉంది, నాకు ఏ ఆపద రాదని అనుకుంటున్నారా? అనుకోకుండా వచ్చేదే ఆపద. ఆపదలను కాపాడేటటువంటి అనాథ రక్షకుడు ఆ గోవిందుడు. శ్రీమన్నారాయణుడి గురించి మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా ప్రతి ఆపదలో మనకు ఆపద రాబోతుందని మనకు తెలియదు, కానీ భగవంతుడికి తెలుసు కాబట్టి ఆయన ముందే మనల్ని రక్షిస్తాడు. ఆపద ముక్కులు వాడైనటువంటి ఆ స్వామిని స్మరిస్తూ మనకి ఈ మన జీవాత్మల అన్నిటికీ కూడా రక్షకుడు స్వామి అని తెలిపేటటువంటి బంధం ఈ రక్ష రక్షక బంధం. తర్వాతది శేషశేషిత్వ సంబంధం. జీవుడు శేషుడు ఎవరికి? స్వామికి. దీనికి ప్రతీకగానే మన తిరుమలలో బ్రహ్మోత్సవాల్లో చిన్న శేషవాహనం, పెద్ద శేషవాహనాన్ని వాహనం పైన మలయప్ప స్వామి విహరిస్తారు. శేషుడు ఎప్పుడూ కూడా స్వామికి శయ్యగా, పాన్పుగా, అంటే పాన్పుగా, పాదుకగా, ఎలాగంటే ఏ విధంగానైనా కానీ స్వామికి సేవ చేసేటటువంటి శేషత్వం. మనకి మనకే అన్నీ చేసుకునే స్వార్థాన్ని విడిచిపెట్టి ఎప్పుడైతే ఈ శేషత్వ భావన అనేది ఏర్పడుతుందో అప్పుడు మరొక స్వచ్ఛమైనటువంటి మణి ఏర్పడుతుంది. తర్వాత భర్తృభార్య సంబంధం, జీవాత్మకి పరమాత్మకి, భర్తకి భార్యకి ఉన్నటువంటి బంధం ఉంటుంది. అంటే పురుషులు ఉన్నారు కదండి జీవకోటి, సమస్త జీవకోటి కూడా స్త్రీ ఆత్మనే. పరమ పురుషుడు ఒక్కడే పురుషుడు. ఎలాగైతే భరించబడేవాడు, భరించేటటువంటిది భర్త, భరింపబడేది భార్య. స్వామి మనందరినీ భరిస్తున్నారు. ఈ సకల చరాచర జగత్తును భరించేవాడెవరు? శ్రీమన్నారాయణుడు. సకల సృష్టికి ఆధారభూతం, రక్షకుడు, కారణ జగత్తుకు ఈ ప్రకృతి మండలం అవతల ఉన్నటువంటి స్వామి ఇక్కడికి వేయించేసి మనని కాపాడడానికి ఈ విభవ అవతారాలు కానీ, అర్చిరాది స్వరూపాలు కానీ సౌలభ్య గుణంతో మనల్ని కాపాడడానికి మాత్రమే వచ్చారు. అది భరించేటటువంటి భర్తని. బాహ్యలోకంలో భార్యాభర్తల సంబంధం అంటే ఏంటి? వివాహం అయిన తర్వాత ఇంకా అమ్మగారి ఇంటి నుంచి భర్త వంశానికి వస్తుంది. అలాగే మనం ఈ జన్మ ఎత్తాక మనం ఎప్పుడు పుట్టాము అని అంటే, మనం ఎప్పుడు జన్మని ఎత్తాము అనే అర్థం అంటే, ఎప్పుడైతే ఆచార్యుల ద్వారా మంత్రోపదేశాన్ని పొందామో అప్పుడే మనకి రెండో జన్మ అనేది ఏర్పడుతుంది. ఆ జన్మనే మనకి ఎంతో ముఖ్యమైనది. ఎందుకంటే మనం ఎందుకు పుట్టాము, ఎక్కడి నుంచి వచ్చాము, తిరిగి ఎక్కడికి వెళ్ళాలి అనేటటువంటి విషయాన్ని తెలిపేటటువంటి ఆ మంగళకరమైన మాంగళ్యమే స్త్రీ ధరించేటటువంటి మంగళసూత్రం. మంగళార్థమే స్వామి మనకి కట్టినదే కాబట్టి దాన్ని భర్తృభార్య సంబంధం అని ఈ మణిని పిలుస్తారు. అలాగే జ్ఞాతృజ్ఞేయ సంబంధం. జ్ఞానం అనేది ఏది కలుగుతుంది? దేహాత్మ భావన ఎప్పుడైతే విడివడి మనం పరమాత్మకి చెందినవారం, నాకు నేనే స్వతంత్రుణ్ణి కాదు, నేను పరతంత్రుణ్ణి, స్వామికి చెందినవాడిని అనేటటువంటి ఆ జ్ఞానం కలిగిన దాన్ని మరొక మణిగా సంకేతంగా తెలుపుతారు. అలాగే స్వస్వామి. ఇప్పుడు మనం ఏదైనా ఒక పెన్ను కానీ, పుస్తకం కానీ, లేదా ఇది నా కారు, ఇది నా ఇల్లు, ఇది నా వస్తువు, ఇది నా బాక్సు, లేకపోతే ఇది నా నగ అని ఇలా ఎలాగైతే మనకు అధికారం ఉందనుకుంటున్నామో, అలాగే ఈ లోకంలో ఉన్నటువంటి సమస్త జీవకోటికి కూడా భగవంతుడే యజమాని, స్వామి. అదే స్వస్వామి అనేటటువంటి సంబంధం. ఇది మరొక మణికి సంకేతంగా చెప్తారు. అలాగే ఆధార ఆధేయ సంబంధం, పరమాత్మకి జీవాత్మకి ఉన్నటువంటి ఆధార సంబంధం. మనకి ఎవరు ఆధారం? ఆధారం పరమాత్మే. పరమాత్మని ఒక్కసారి ఆలోచించండి. మనం ఈ లౌకిక జగత్తులో మనం రోజూ చూస్తూ ఉంటాం. అంతరిక్షంలో చూస్తే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, దాని తర్వాత ఇంకా పాలపుంత అనుకోండి, ఇంకేదైనా గెలాక్సీ, ఇవన్నీ కూడా వాటి వాటి నియమిత కక్షల్లో అవి పరిభ్రమిస్తూ ఉంటాయి. కొంచెం అటు ఇటు ఏది కదిలినా కూడా క్రమం తప్పితే కనుక ప్రళయమే ఏర్పడుతుంది. ఇంత మనకి ప్రశాంతంగా కనిపించే భూమాతకి ఆగ్రహించి ఒక్క రవ్వ కదలిక కదిలితే ఎంత గొప్ప గొప్ప భవనాలు క్షణాల్లో కుప్పకూలిపోవడం మనం చూస్తూ ఉంటాం. చెలియలు కట్ట దాటి సముద్రుడు సునామీకి గనక వస్తే ఎంత ఆపత్తు ఏర్పడుతుందో అర్థమవుతుంది. ఈ ఆధారాన్ని అంతటినీ కూడా స్వామి ఎలాగా ఒక నియమానుసారంగా ఈ జగత్తుని ఆయన ఒక క్రమబద్ధీకరించారు. ఈ ఆధార ఆధేయ సంబంధం అనేది తెలుసుకోవడమే మరొక మణి. అలాగే శరీరాత్మ. శరీరాత్మ మనం ఏమనుకుంటాం, నాకు జ్వరం వచ్చింది అంట, నా పేరు ఇది, నేను ఫలానా చోట పనిచేస్తున్నాను, నాకు ఈ ఆస్తి ఉంది, లేకపోతే నేను ఈ పని చేస్తున్నాను. ఎంతసేపు ఆ నేనులో మనం ఏమనుకుంటున్నాము, మనకి ఈ శరీరం మనది అనుకుంటున్నాము. ఈ శరీరం ఎప్పుడు వచ్చింది? తల్లి గర్భంలోకి వచ్చింది. మనం అందరం కూడా తిరుగు ప్రయాణం రిటర్న్ టికెట్ చేతిలో పెట్టుకుని రిజర్వేషన్ అయ్యి మనం ప్లాట్ఫామ్ మీద వేచి ఉన్నాం. ఈ సత్యం మనం మరుగున పడిపోతుంది, మనం వెళ్ళిపోతాం. మనం కూడా మన ఫోటో కూడా గోడ మీదకి వెళ్తుంది. ఈ సంగతి మర్చిపోయి అయ్యో వాళ్ళు వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు, ఆయన పోయారు, ఆవిడ వెళ్ళిపోయిందని ఇంకొకళ్ళని తలుచుకుని బాధపడతారు. తను కూడా రేపు తప్పదు, ఇవాళ ఒకరు రేపు మరొకరు. ఈ సత్యాన్ని ఎప్పుడైతే ఎరుకపరుచుకుంటామో మన ఆత్మ అనేది ఈ క్షణం నాశనం అయ్యేది కాదు. నాశనం అవుతున్నది ఏది? పంచభూతాత్మకమైనటువంటి మన శరీరం పంచభూతాల్లో కలిసిపోతూ ఉంటుంది. ఈ స్పృహని చెప్పేదే శరీరాత్మ సంబంధం. చిట్ట చివరిదైనటువంటి 9వ సంబంధం భక్తృభోగ్య సంబంధం. మనకి ఏమిటి భోగ్యమైనది అని అంటే పరమాత్మ యొక్క దివ్య గుణానుభవం. బాహ్యంలో మనకి అవసరమైనటువంటి ఐశ్వర్యం కానీ, కావలసిన ఏదైతే ఇహలోకంలో అవసరమైన సంపదలు కానీ మనకి ఉండాలి. తిరుప్పావై పాసురంలో ఆండాళమ్మ వారు చెప్పారు, నేను అన్నీ వదిలేసి పరమాత్మనే అనుకుంటాను, ఇవి నాకొద్దు అని అనుకోవడం అనేది దీనికి విపరీత జ్ఞానం అని అంటారు. మనకు కావలసినది ఈ శరీరంతో ఈ లోకంలో వచ్చినప్పుడు ఏ పని చేయాలని మనకి భగవంతుడు ఫలానా కుటుంబంలో మనం పుట్టే ముందర మనం ఎక్కడ పుట్టాలి అని అడిగితే మనం ఎవరి పేరులో చెప్తాం, ఈ ప్రపంచంలో ఎవరు బిలియనీరో ఎవరు మిలియనీరో వాళ్ళ ఇంట్లో పుడతామని చెప్తాం. అలా కాదు కదా, మన ఏ కుటుంబంలో పుట్టించాడంటే ఎందుకు పుట్టించాడు, ఎవరితో మనకి రుణం ఉంది, గత జన్మల్లో రుణం, ఆ రుణం తీర్చుకునేందుకు ఆ రుణానుబంధం కోసం మనం జన్మించాం. మనకి ఏది భోగ్యము అనేది మన కర్తవ్యం ఏంటనేది పాటించాక అసలైన భోక్తృత్వం ఏమిటి అంటే పరమాత్మతోటే మనకి శాశ్వతమైనటువంటి స్థానము, ఆనందం అనేది కలుగుతుంది అని చెప్పేటటువంటి ఈ 9 పరిశుద్ధమైన మణులతో నిర్మించబడిన భవనంలో నిద్రిస్తున్న గోపికను వీరు మేల్కొల్పుతున్నారు. ఈ భవనం ఎలా ఉంది? చుట్టూ విళక్కెరియ అంటే చుట్టూతా దీపాలు ప్రకాశిస్తున్నాయట.
ఈ భవనం చుట్టూ, ఈ ప్రజ్ఞ అనేటువంటి భవనం చుట్టూతా దీపాలు ప్రకాశిస్తుండగా లోపల ఆ గోపికను వీళ్ళు మేల్కొల్పుతున్నారు. దీపాలు మనం ఎందుకు వెలిగిస్తాము? పగలపూట వెలుగు ఉంటుంది కదండి, మనం ఎందుకు పూజ గదిలో దీపాలు వెలిగిస్తామంటే మంగళార్థం, మంగళకరమైనది దీపం. ఆ దీపాలు ప్రకాశవంతంగా వెలుగుతూ ఉన్నాయి అన్నది బాహ్యమైనటువంటి అర్థం. విశేషార్థానికి వస్తే ఈ దీపం ఎలా ప్రకాశిస్తోంది? జ్ఞానంతో ప్రకాశిస్తోంది. విశేషార్థాన్ని గమనించినప్పుడు దీపాల వెలుగులు ఆ భవనం యొక్క సౌందర్యాన్ని ద్విగుణీకృతం చేస్తున్నాయి. ఎలా? ఆ గోపికకి ఉన్నటువంటి జ్ఞానం అనేటటువంటి దివ్యమైన ప్రకాశంతో దేదీప్యమానంగా ఆ తల్లి వెలుగుతోంది. అది ఆండాళమ్మవారు ఈ పాసురంలో సంకేతంగా తెలియజేస్తున్నారు. తూపం కమళత్, ఈ విధంగానే అగరు ధూపం పరిమళించుచుండగా అన్నారు. అంటే ఇంట్లో మనకి దీపం వెలిగించుకున్నాక మనం పూజలో మంచి ధూపం వేస్తాం. ఆ ధూపం ఎలా ఉంది? పరిమళభరితంగా ఉంది. ఎలాగైతే దీపం జ్ఞానాన్ని సూచిస్తోందో ఈ సుగంధం అనేది అనుష్ఠానాన్ని సూచిస్తోంది. అనుష్ఠానం అనేది ఎప్పుడూ కూడా ఎవరు కూడా విడిచిపెట్టకూడదు. నాకు తిరుప్పావై దివ్య ప్రబంధాన్ని నేను మొత్తం చదివేసుకున్నాను, ఇంకా నాకు ఏమీ అవసరం లేదు అని అనుకోకూడదు. నిత్యానుష్ఠానం అనేది కాపాడుతుంది ఎప్పుడూ కూడా. ఈ జ్ఞానము అనుష్ఠానం అనేది మనం ఇంతకు ముందరి పాసురాల్లో అమ్మవారు చెప్తారు మనకి, భరద్వాజ పక్షులకి రెండు రెక్కలతోటి ఆ అంటే అంతటా ఆకాశం అంటే ప్రకాశించేటటువంటి అనంతమైన ఆకాశంలో ఉన్నతమైన ఆ ఎత్తులో విహరిస్తున్నటువంటి ఆ పక్షులు దేనికి సంకేతం? ఒక రెక్క జ్ఞానానికి, ఇంకో రెక్క అనుష్ఠానానికి. సకల వేద సారంలోని ఆ వేద అర్ధ జ్ఞానాన్ని తెలియచెప్పేది ఒక రెక్క. అలాగే ఇంకో రెక్క వారు చేసేటటువంటి నిత్య కర్మానుష్ఠానం. అదేవిధంగా ఆ అనుష్ఠానం పరిమళ భరితమై వ్యాపించింది భవనం అంతా. ఒక పక్క జ్ఞానదీపాలు, మరోపక్క అనుష్ఠాన ధూపం అనేది ఆ భవనంలో అంతా కూడా ప్రకాశిస్తూ పరిమళభరితంగా వ్యాపించి ఉంది. అప్పుడు తూమళై ఇళనై మేల్ కన్వళరుం అంటే నిద్రను చక్కగా పట్టించే పడక పైన నిద్రిస్తున్నటువంటి గోపికలు. ఆ గోపికని వీళ్ళు పిలుస్తున్నారు. పాన్పు అనేది చాలా రకాలుగా ఉంటుంది. మనం కూర్చుని ఏ టీవీయో చూస్తూ ఉంటాం, అదొక దివాన్ ఒకటి, సోఫా ఒకటి, పడుకునేది ఒకటి. నిద్రపోయేది ఈ పడక ఎలాగా అంటే దాన్ని చూడంగానే నిద్ర వచ్చేస్తుంది అనమాట. అలాంటి పాన్పు మీద ఆవిడ నిద్రిస్తోంది అని బాహ్యమైనటువంటి అర్థం. విశేషార్థానికి వస్తే ఈ గోపికలందరూ కూడా శ్రీకృష్ణ సన్నిధి కోసం అని చెప్పి వీళ్ళు ఎలాగైతే స్వామిని చేరాలి అని ఆ తహతహతోటి వీళ్ళు వీళ్ళ ప్రయత్నం ప్రారంభించి బయలుదేరారు. ఇప్పటికీ ముగ్గురు గోపికలను మేల్కొల్పుతున్నారు. దీన్ని ఏమంటారంటే ఈ గోపికలు అనుసరించేదాన్ని ఉపేయనిష్ఠులు అంటారు. ఆ ఉపేయనిష్ఠులు అంటే ఏంటంటే వాళ్ళు వాళ్ళ ప్రయత్నాన్ని వాళ్ళు ప్రారంభిస్తారు. కానీ లోపల ఉన్నటువంటి గోపిక ఎలాగా అంటే నివృత్తి మార్గనిష్ఠురాలు. ఆవిడ ఏంటంటే నా పాన్పు పరమాత్మే, నా నిద్ర పరమాత్మే, నేను ఏది పొందదలుచుకున్నానో దానికి ఉపేయము ఉపాయము కూడా పరమాత్మే అనేటటువంటి గొప్ప జ్ఞానాన్ని పొంది నిద్రిస్తున్నది ఆ గోపిక. ఆ సంకేతాన్ని ఈ నివృత్తి మార్గనిష్ఠురాలైన గోపిక యొక్క మనసులో ఉన్నటువంటి విషయాన్ని ఈ గోపికలు పాడుతున్నారు. అప్పుడు వీళ్ళు ఏం చేశారు, ఇంకా ఎలాగోలా లేపాలి కదా, అందుకని మామాన్ మహళే అత్త కూతురా. సో భౌతికమైన సంబంధంతో కొన్ని వరుసలు ఏర్పడతాయి. వీళ్ళు అందరినీ తమ వారుగా భావించేది వైష్ణవతత్వం. వైష్ణవులు అంటే ఎక్కడో మడిగట్టుకుని పంచశిఖలతోటి లేదా ఈ తిరునామాలతోటి ఉర్దూ పుండ్రాలతో ఎవరిని ముట్టుకోవద్దని చెప్పేవారే వైష్ణవులు కాదు. పరమ వైష్ణవ భాగవతోత్తములు అందరినీ సమాదరించేటటువంటి గొప్ప హృదయం కలిగిన వారు. అదే వైష్ణవతత్వం, అదే ప్రేమతత్వం. ఆ ప్రేమతత్వాన్ని పెళ్ళుబుకుతూ పాట రూపంలో పాడుతున్నదే ఈ తిరుప్పావై దివ్యపాసురాలు. అందులో మామాన్ మహళే అంటే అత్త కూతురా లే అని ఒక బంధాన్ని కలిగించి భౌతిక బంధమైనటువంటి పిలుపు ద్వారా ఆధ్యాత్మిక ఉజ్జీవనానికి కూడా మనం కలుపుకోవడం వరుసల ద్వారా తెలియచేస్తున్నారు వీళ్ళు. మణికదవం తాళ్ తిరవాయ్, మణులతో నిర్మింపబడినటువంటి తలుపుల గడియను తెరువుము అని చెప్తున్నారు. గోపికలకి, బయట ఉన్న గోపికలకి లోపల ఉన్నటువంటి గోపికకి మధ్యన అడ్డం ఏముంది? తలుపులు ఉన్నాయి. ఆ తలుపుకి గడి ఉంది. ఇది సామాన్యార్థం. రెండు తలుపులు ఉంటాయి సింహద్వారానికి. ఆ రెండు తలుపులు ఏంటంటే నేను, నాది. నేను ఏది మాట్లాడినా ముందు నేను ఇది చేశాను, నేను అది చేశాను, నేను ఇంత చేశాను కానీ నన్ను ఎవరు పట్టించుకోలేదు, నేను ఇంత కష్టపడ్డాను కానీ వాళ్ళు అలా అంటున్నారు, నాది, ఇది చూశాను, ఇది ఎలాగైనా నేను కొనుక్కోవాలి, ఇది నేను కూడా కొనుక్కోవాలి, ఒక బ్యాగ్ చూసాం ఆ బ్యాగ్ నేను కొనుక్కోవాలి, ఒక చీర చూసాం అది బాగుంది అది నేను కొనుక్కోవాలి, లేదా మార్కెట్లోకి ఏదో కొత్తగా వచ్చింది అది నేను కొనుక్కోవాలి, ప్రతిదీ నాది నాది నాది, నేను కొనుక్కోవాలి, నా సొంతం చేసేసుకోవాలి. ఈ రెండు కూడా నేను నాది అనే ఆ రెండు తలుపులని, రెండు తలుపులు ఎలా దగ్గరికి వచ్చినప్పుడు దగ్గరికి తీసుకొచ్చి బిగించి పెట్టేటటువంటి గడి అహంకారం. ఈ రెండిటికి మూలం అహంకారం. ఆ అహంకారం అనేటటువంటి గడి ఎలా తీయబడుతుంది? ఆచార్య కటాక్షంతో మాత్రమే తీయబడుతుంది. ఎలాగా ఆచార్యులు కటాక్షించి మనకి దేహాత్మ భావన విడివడి మనం ఎవరికి చెందినవారు అనేటటువంటి స్పృహని కలిగిస్తారు. అప్పుడు ఏమవుతుంది, మన మనసులో ఆ విషయాన్ని మననం చేసుకుంటూ, ఇప్పుడు మీరు ఆచార్యులు అంటున్నారు, మంత్రం అంటున్నారు, మాకు అవన్నీ పాటించేటటువంటి అవకాశం లేదు, సమయం లేదు, మరొకటి లేదని. ఏది లేకపోయినా మీ మనసులో ఆ భావనను కలిగించుకుంటూ ఎవరైతే మీకు ఒక మంచి మాటను చెప్తారో వారిని మనసులో ఆచార్యులుగా భావించండి. వాళ్ళకి పాదపూజకి 1,00,000 రూపాయలు ఇచ్చో, లేకపోతే ఇంకో దానికి ఏదో విరాళం ఇచ్చో, అలాంటి ఒక వ్యాపారాత్మకమైన బంధం ఉండదు ఆధ్యాత్మికతలో. మనసులో మీరు ఎవరిని గ్రహించారు, మీరు ఎక్కడికో వెళ్ళినప్పుడు ఒక మహానుభావుడు దివ్య పురుషుడితో ఫోటో చూశారు, ఆయన సంబంధించిన పుస్తకం కొనుక్కుని అందులో ఆయన చెప్పిన సందేశాలేవో ఉంటాయి, అందులో ఏదైనా ఒకటి మీకు నచ్చింది అనుకోండి, అదే మీకు ఉపదేశం. ఆ ఉపదేశంతో ఏం తొలగిపోతుంది, మనలో ఉన్నటువంటి ఈ అహంకారంతో ఏర్పడినటువంటి మూలం అహంకారం, పునాది అహంకారం, దాని మీదనే ఈ కోరికలు అనేది కానీ మనకి విషయ వాంఛలు మనకి తెలియకుండా పొంచి ఉంటాయి. అవి పక్కనే ఎంత వద్దు వద్దు అనుకున్నా కానీ అవి మనని ఎట్లాగా ప్రభావితం చేస్తాయంటే, ఈ వస్తువు మనం తీసుకోపోతే ఉండలేము, ఒకప్పుడు లేమా అది లేకుండా, అలాగనే గడుపుకుందాం, మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడే తీసుకుందాం, లేదా ఇది మనకి అవసరం లేదు, దీని ద్వారా ఇంకొకళ్ళకి ఉపయోగపడచ్చు. ఇలా మన మనసుని మనం బుజ్జగించాలి. మనసుని మనం గట్టిగా అణిచిపెడితే కనుక అది ఎదురు తిరుగుతుంది. ఎదురు తిరగకుండా దాన్ని ఏ విధంగా బుజ్జగించుకోవాలంటే తల్లులకి బాగా తెలుస్తుంది. చిన్నప్పుడు మొదటిసారి బడికి స్కూల్కి పిల్లల్ని తీసుకెళ్ళేటప్పుడు మన్నే ఎప్పుడు పుట్టినప్పటి నుంచి చూస్తూ చూస్తూ పిల్లలు వాళ్ళు ఎదుగుతున్నప్పుడు వాళ్ళకి వాళ్ళ పరిధి పెరుగుతుంది. వాళ్ళని బడికి పంపించాలి, వాళ్ళ ఎదుగుదలకి మనం సహాయం చేయాలి. అయ్యో అయ్యో అని మనం ప్రేమ చూపిస్తే అతని భావి జీవితాన్ని మంచిది కాదు. అప్పుడు బడికి తీసుకెళ్ళేటప్పుడు అక్కడికి వెళ్తే నీకు బోల్డు మంది స్నేహితులు అవుతారు, అక్కడ జారుడు బల్ల ఉంటుంది, ఇది ఆడుకోవచ్చు అది ఆడుకోవచ్చు అని మనం అతన్ని బుజ్జగించి ఒక రోజు 2 రోజులు అలా ఒక వారం రోజులు పంపించాక ఆ తర్వాత వాళ్ళ అమ్మకి బాయ్ చెప్పేసి అటు లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు పిల్లలు. అలా మన మనసుని కూడా ఇప్పుడు ఇది కొనాలి అని మనసు చెప్తుంది, మాయ చేస్తుంది. కొంచెం ఆగు, తర్వాత తీసుకుందాం, రేపు ఒక్కరోజు తీసుకుందాం, ఇంతకంటే మంచిది వస్తుందేమో అని చెప్తూ ఉంటారు. తర్వాత ఉన్మహళతాను ఉమయ్యో, అప్పుడు ఏం చెప్తారు, ఇంతలో తల్లి చెప్తుందన్నమాట, ఈ గోపిక తల్లి నిద్ర లేవట్లేదు, నువ్వు బయట వాళ్ళు వేచి ఉన్నారు, వాళ్ళు భగవద్భక్తులు, చలిలో నిలబడి ఉన్నారు, నువ్వు నిద్రలేమ్మా అని చెప్పినప్పుడు వీళ్ళు అడుగుతారనమాట, మహళతాను ఉమయ్యో, నీ కూతురు ఏమైనా మోగదా అని.
అంటే భగవద్ అనుభవం మనసులో నిండిపోయి ఉంటే వాళ్ళు ఒక్కోసారి మాట్లాడలేరు. కొంతమంది చూడండి, అలా భగవంతుడిని చూసినప్పుడు నోట మాట రాదు. ఒక గొప్ప పీఠాధిపతులు, ఒక తపస్సంపన్నులు సన్నిధిలోకి వెళ్ళినప్పుడు మన మనసు ఒక రకమైన దిగ్భ్రాంతిలోనయ్యి మాట రాదు. అలాంటి లోపల భగవంతుడిని ఈ గోపిక ఆయన అనుభవాన్ని మనసారా స్వీకరిస్తూ మాటలాడలేక మూగగా ఉందా అని వీళ్ళు ప్రశ్నిస్తున్నారు. అలాగే అన్రిచ్చెవిడో, మూగదే కాక చెవుడు కూడా ఉందా అంటే ఏంటంటే ఆంతరంగికంగా భగవంతుడితో సంభాషిస్తున్నప్పుడు బయట మాట్లాడడానికి ఇష్టపడరు. అందుకనే అనేక మంది మహాత్ములు మౌనంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు లోపల లోపల స్వామిని సేవిస్తూ ఉంటారు. అలాగే అనందనలో ఏ పని చేయలేనటువంటి బడలికలో ఉందా అంటే బాహ్య ప్రపంచంలో మనం అలసిపోయి పడుకున్నాం అనుకుంటారు, కాదు, ఆంతరంగికంలో ఆ గోపిక సమాధి స్థితిలో ఉందని అర్థం. ఏమో పెరుందుయిల్ మందిర పట్టాಳು, ఎవరైనా ఈమెను లేవద్దని చెప్పి కావలి ఉన్నారా, లేకపోతే గాఢ నిద్ర పట్టేలా మంత్రించారా? అప్పుడు తల్లి ఏమంటుందంటే, చల్లటి నీటి తుంపర్లు జల్లుతున్నట్లుగా మీరు స్వామిని కీర్తించండి, అప్పుడు నిద్రలేస్తుందేమో అని ఒక ఉపాయాన్ని ఈ గోపికలకి ఆ లోపల ఉన్న గోపిక యొక్క తల్లి సూచిస్తుంది. అప్పుడు వీళ్ళు ఏమంటారంటే, మామాయన్ మాధవన్ వైగుంద నిన్రెన్రు నామం పలవున్ నవిన్రు, మహామాయావి మాధవ వైకుంఠవాస అని చెప్పి అనేక నామాలతో కీర్తిస్తారు. ఇక్కడ ఎక్కడ మహామాయావి, ప్రకృతి మండలానికి అవతల ఉన్నటువంటి మాయా స్వరూపుడైనటువంటి స్వామిని మాధవ, మా అంటే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి యొక్క ధవ అంటే నాథుడు, లక్ష్మీదేవి యొక్క భర్త అయిన స్వామి యొక్క పరత్వాన్ని వైకుంఠవాస అంటే ఎక్కడున్నటువంటి వైకుంఠము, ఎక్కడ ఈ భూమండలం, ఇక్కడ ఎక్కడున్న వేపల్లెలోకి స్వామి మానవ అవతారంలో మన సామాన్యులతో పాటు తాను ఒకడే నిలిచి వచ్చినటువంటి అత్యంత సౌలభ్యమైనటువంటి స్వామి యొక్క దివ్య గుణాన్ని గోపికలు కీర్తిస్తూ, కీర్తనతో మనకిష్టమైన వాళ్ళని ఎవరైనా పొగిడారనుకోండి, మనలో ఒక సంతోషం కలుగుతుంది. ఆ సంతోషం కలిగినప్పుడు మనసు పరవశం చెందినప్పుడు ఆ శరీరం ఎలా స్పందిస్తోంది అన్నది గమనించడం కోసమైనా నువ్వు బయటికి రామ్మా అని చెప్పి ఈ గోపికలు ఆ లోపల ఉన్నటువంటి గోపికను పిలుస్తూ మేల్కొల్పడానికి ప్రయత్నిస్తున్నారు. ఆండాళ్ తిరువడేలే శరణం.